శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా విశాఖ గుంటూరు అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, మాస్టర్ గారు మరలా విశాఖ వెళ్ళిరి. 15 దినములకు ఒకమారు గుంటూరు విచ్చేసి 3-4 దినములుండి విశాఖ వెళ్ళుచుండెడివారు. ఉన్నత విద్యా వ్యాసంగం ఒకవైపు, తీవ్రమైన ఆధ్యాత్మిక సాధన తపస్సు మరి ఒకవైపు, ఆంధ్ర విశ్వవిద్యాలయ బృహద్గ్రంథాలయమున వేదవాంగ్మయమును సూక్ష్మబుద్ధితో ఏకాగ్రమున దర్శన వైఖరిలో పఠించుట ఇంకొక వైపు. చూడండి, మూడు కోణాలుగా మాస్టారు, మూడు కోణాలు ఏంటంటే ఇంకా చాలా ఉన్నాయి. చాలా కోణాల్లో మాస్టారు ఆ విశాఖలో ఆయన సమయాన్ని వినియోగించుకుంటున్నారు. ఏంటవి? ఉన్నత విద్యా వ్యాసాంగము ఒకవైపు, ఆయన పై చదువులు చదవటానికి వెళ్ళారు కదండి, అదొక వైపు. బృహద్గ్రంథాలయమున వేదవాంగ్మయమును సూక్ష్మబుద్ధితో ఏకాగ్రంగా దర్శన వైఖరిలో పఠించుట ఇంకొక వైపు, తీవ్రమైన ఆధ్యాత్మిక సాధన తపస్సు ఇంకొక వైపు, కుటుంబ బాధ్యత నిర్వహణము వేరొక వైపు శ్రీవారు హాయిగా ఎట్టి బరువు లేకుండా నిర్వర్తించిరి. అందునను నెలల పిల్లవానిని విడిచి ఉండవలసి వచ్చినది. ఈ పరిస్థితులలో పూర్తిగా సనాతన సతీత్వమునకు ప్రతినిధియు, అధునాతనములగు కృత్రిమపు పోకడలంటని తల్లియు, ఐహిక వ్యవహారములందు చొరవ నెరపని అమ్మగారు మాస్టర్ గారు విశాఖలో ఉన్న వ్యవధానమున కుటుంబ బాధ్యతలను నిర్వర్తింపవలసి వచ్చినది. పిల్లలను, ముఖ్యముగా లేత పిల్లవానిని సుదర్శనమును కనిపెట్టి చూచుకొనవలసి వచ్చినది. ఆమెకు అత్యంతము సహకరించుచు కుటుంబ వ్యవహారములను నేర్పుతో నిర్వహించుచు పిల్లలను జాగరూకతతో కనిపెట్టుచు సేవ చేసి ధన్యుడైన వాడు అమ్మగారి తమ్ముడు శ్రీ నండూరి రాధాకృష్ణ గారు. సరుకులు తెచ్చుటలో, పిల్లలను కనిపెట్టి చూచుటలో నేను అతనికి తోడ్పడి తిని. ఆవశ్యకమైనప్పుడు బావిలో నీరు తోడెడివాడను. లోతు చాలా తక్కువ బావి.
గురుదేవుల నివాసమునకు కించిత్తైనను సేవ చేయున అవకాశము లభించుట నా మహాభాగ్యము, వారి కరుణ. పైగా విశాఖ వెళ్ళు తరి శ్రీవారు నన్నట్లా ఆదేశించిరి, నీవిక మా ఇంటిలోనే ఉండుము, ప్రతిదినము కొలదిసేపు మీ ఇంటికి వెళ్ళి మీ అమ్మను దర్శించి గడిపి రమ్ము. నేను వారి ఆదేశమును పాటించి తిని. వారి నివాసముననే భోజన శయ్యాదులు నడిచినవి. ఇంతలో రాధాకృష్ణ గారు నెల రోజుల పాటు తమ తల్లిదండ్రుల వద్దకు అనగా కైలాస పట్టణమునకు వెడలియుండిరి. నేను ఈ నెల రోజులు పూర్తిగా శ్రీవారి ఇంటిలోనే గడిపితిని. ఇంటికి వలయు సరుకులను తెచ్చుట, పిల్లలను కనిపెట్టి చూచుట మున్నగు పనులు అమ్మగారి ఆదేశము మేరకు కింకరత్వమున గావించు భాగ్యమును పొందితిని. పూర్వకాలమున 12 ఏండ్ల పాటు ప్రాచీన గురుకులములందు విద్యార్థులు గురుదేవులకు, గురుపత్నికి, ఆశ్రమమునకు సేవ చేసి విద్యనభ్యసించెడివారు. ఈ రోజుల చదువులలో ఆ అవకాశము లభించుటలేదు. మాస్టర్ గారు వ్యక్తిగతముగా తమకు సేవ చేయు అవకాశము ఎవరికీ వసంగలేదు. వారు చేయుటయే కాని చేయించుకొనుట ఎరుగని మహోదాత్తులు. సిద్ధించినంతలో నాకు గురుకుల వాసము మహాభాగ్యమై నన్ను వికాస పథమున కొని వెళ్ళినది. మాస్టర్ గారి ఇల్లే ఒక ఆశ్రమము, ఒక తపోవాటిక, ఒక మహా గురుకులము. ఇచ్చట ముగ్గురు మహాత్ముల దివ్య సాన్నిధ్యము సిద్ధించినది. వీరు మాస్టర్ గారు, అమ్మగారు, మాస్టర్ గారి తండ్రి గారు. తరచుగా వివేకానంద స్వామి అంతటి మహనీయుడు మరలా ఆ దక్షిణేశ్వర దినములను స్మరించుచు అందు మానసికముగా జీవించిరి. ఇక నేనెంత మహనీయుల పాదముద్రలను దవిలిన వాడనై నేను గుంటూరులో గురుకుల వాసమునందిన దినములలో జీవించుచున్నాను అని అంటూ ఉన్నారండి. అని అంటూ తర్వాత meditation అనేటువంటి చిన్న అంశాన్ని చెప్తూ ఉన్నారు. మాస్టర్ గారు 1961 నుండి 1963 వరకు మా చేత చేయించిన కొన్ని ధ్యానములను సాధకుల ఉపయోగార్థమై ఈ క్రింద లిఖించుచున్నాను. ఆంగ్లము రాని సాధకుల సేవ చేసుకొను నిమిత్తము అనువాదములను కూడా కూర్చి ఇచ్చుచున్నాను.
కొన్ని ధ్యానములు వ్యక్తము చేయ అనుమతి లేదు. మాస్టర్ గారి అనుమతి గల మేర ఈ క్రింది ధ్యానములు వ్యక్తమగుచున్నవి. ఈ ధ్యానములను ఒక్కొక్క వాక్యము చదివి కండ్లు మూసుకొని మాస్టర్ గారికి నమస్కరింపగా మనస్సు ప్రసన్నమై ప్రశాంతమై స్వచ్ఛమైన నీరు గల కోనేటి వలె అగుట నా అనుభవము. దాని యందు దివ్యభావములు అను సూర్యకిరణములు ప్రతిఫలించెడివి అని అంటూ ఉన్నారండి. కింద time అనేటువంటి ఒక ధ్యానము ఇచ్చారు. దాని తర్వాత అనువాదం కూడా చేశారండి. దాన్ని కాలము అనే పేరుతో అనువాదం చేశారు. time అనేటువంటి అధ్యాయంలో మనం ఉన్నాం. ఈ time అనేటువంటి అధ్యాయం ఏమిటి అని అంటే కనుక పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, 1961 1963 వరకు మాస్టర్ మా చేత కొన్ని ధ్యానములు సాధకుల ఉపయోగార్థమై ఇచ్చారు. అవి నేను ఇస్తున్నాను ఈ క్రింద. ఆంగ్లము రాని సాధకుల సేవ చేసుకునే నిమిత్తం అనువాదములను కూడా కూర్చి ఇస్తున్నాను నేను అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ గారు వాళ్ళ చేత కొన్ని ధ్యానములు చేయించారండి. ఆ ధ్యానము ఇంగ్లీష్లో ఉంటుంది, దానికి అనువాదం కూడా తర్వాత చెప్తారు. కాబట్టి ఇంగ్లీష్ మనకు అర్థమైనా కాకపోయినా చక్కగా విందాం మనం. ఆ తర్వాత అనువాదం ఎలాగో చెప్పుకుంటాం కాబట్టి రెండూ చెప్పుకుందాం మనం. కనుక time అనేటువంటి ఆ ధ్యానానికి దాని లోపలికి వెళ్తూ ఉన్నాం మనం. Thou art time, keep time, you will be that which is a symbol of time. So also time is a glyph of yourself. You, the lower, have come out of you, the higher. You, the lower, is space from which you, the matter, comes. You, the higher, are time from which you, the space, have descended. You, the higher, came out from the highest I am. Trim your activity into time. Time is the lake and you are the ripple. Let the ripple merge into the lake, so the lake doesn't move. There is no lake, it is the sky. And the sun is the reflection. The reflection is true.
Don't try to prove truth. It is already proved. Try to follow it. Proper understanding. Propagating truth is following it. Speaking truth is quite different from speaking of truth. Speaking truth leads us to virtue. Speaking of truth leads us to the vice of sinning against truth. Practicing virtue leads us to peace. Speaking of virtue leads us to the vice of wearing for peace. Power lust of a higher order makes man fight for peace. Practicing peace is but living in peace, and this is where man possessed the wealth of no want. If you expect anything from others, be prepared to be called a beggar. Open the eye, the book is ever open. The book is closed by your limitation. The eye is the sun ball and the book is sky. The sun in the sun ball is the sky in the blue, the dawn in the red, and the man in the body. When space is withdrawn into time, the sun ball is in the sun. The blue is in the sky, the red is in the dawn, the body is in the man. When time is withdrawn into me, the man is in the dawn. The dawn is in the sky and the sky is in the sun who is in me. Open the eye, the book is ever open. ఇది మనకి ఇంగ్లీష్లో ఉన్నటువంటి ధ్యానం అండి. దీనికి అనువాదములు ట్రాన్స్లేషన్ చేసి మనకి అందిస్తూ ఉన్నారు. కనుక ఇంగ్లీష్లో time అనేటువంటిది ఇచ్చారు కాబట్టి తెలుగులో కాలము అని అంటూ ఉన్నారు. చక్కగా తెలుగులో చెప్పుకుందాం. నీవే కాలమై ఉన్నావు, సమయమును పాటించి కాలమునకు కట్టుబడుము, నీవే కాలమగుదువు. నువ్వే కాలం, మనమే కాలమై ఉన్నాంటండి. మనం చక్కగా సమయాన్ని పాటించాలి. కాలానికి విలువిచ్చి సమయాన్ని పాటించి కాలానికి కట్టుబడమంటున్నారు. అప్పుడు నువ్వే కాలమగుదువు అంటున్నారు. గడియారము కాలము యొక్క చిహ్నము. అదే విధముగా కాలము నీ యొక్క కళాత్మక ప్రతిబింబము మాత్రమే.
నీలో అధస్థాయి, ఉన్నత స్థాయి అను రెండు కలవు. అధస్థాయిలో నీవు ఉన్నత స్థాయిలోని నీ నుండి వెలువడితివి. అధస్థాయిలోని నీవే చోటు, దీని నుండి ద్రవ్యము వచ్చుచున్నది. ఉన్నత స్థాయిలోని నీవే కాలము, దీని నుండి చోటు దిగి వచ్చుచున్నది. ఉన్నత స్థాయిలోని నీవు అనగా కాలము సర్వోత్తమమగు నేను నుండి నిర్గమించుచున్నది. నీ కార్యక్రమమునంతయు కాలములోనికి కూర్పు చెందించు. కాలము ఒక సరస్సు, నీవు ఒక బుడగవు. ఈ బుడగ సరస్సులోనికి సంగమింపనిమ్ము. సరస్సు అనునది కదులునది కాదు. అసలు సరస్సే లేదు, అది చోటు. సూర్యుడు పరావర్తనము, పరావర్తనము సత్యము. సత్యమును నిరూపించుటకు ప్రయత్నింపకము, అది ఇప్పటికే నిరూపింపబడి ఉన్నది. దానిని సముచితముగా అవగతము చేసుకుని అనుసరింప ప్రయత్నింపుము. సత్యమును ప్రచారము చేయుట అనగా దానిని అనుసరించుటయే. సత్యమును పలుకుట వేరు, సత్యము గూర్చి పలుకుట వేరు. చూడండి, చాలా జాగ్రత్తగా మనము ఇవి ప్రతిరోజు చదువుకోవాల్సినటువంటివండి. ధ్యానములు అన్నారు కదండి, ప్రతిరోజు చేయించారట మాస్టర్ వీళ్ళ చేత. కనుక సత్యము పలుకుట వేరు, సత్యము గూర్చి పలుకుట వేరు. సత్యమును పలుకుట మనలను సద్గుణ సంపత్తి వద్దకు నడిపించును. సత్యమును గూర్చి పలుకుట సత్యమునకు విరుద్ధముగా పాపాచరణము గావించుట అను దుర్గుణమునకు దారితీయును. కనుక సత్యం పలకటం వల్ల ఏమవుతుంది? సద్గుణ సంపత్తి వద్దకు మనల్ని నడిపిస్తుంది. సత్యాన్ని గూర్చి పలుకుటం దానివల్ల ఏమవుతుంది? సత్యానికి విరుద్ధంగా పాపాచరణము గావించుట అను దుర్గుణమునకు దారితీస్తుంది. సద్గుణములు పాటించుట శాంతికి దారితీయును. సద్గుణములను గూర్చి భాషించుట శాంతి నిమిత్తమై సమరము చేయు దుర్గుణమునకు దారితీయును. ఉన్నత కక్షకు చెందిన అధికార వ్యామోహము వలన మానవుడు శాంతి నిమిత్తమై పోరాటము సల్పువాడగును. శాంతిని పాటించుట అనగా శాంతి యందు జీవించుటయే. కోరిక లేని స్థితియే అసలైన సంపద.
ఈ సంపద కలిగి ఉన్న మానవునకే శాంతియుత జీవనము సిద్ధించును. ఇతరుల నుండి దేనినైనను ఆశించితివా బిచ్చగాడని పిలువుటకు సిద్ధముగా ఉండుము. కన్ను తెరుచుకో, పుస్తకము సదా తెరవబడియే ఉన్నది. నీ పరిమితత్వము వలననే పుస్తకము మూయబడి ఉన్నది. సూర్యబింబమే కన్ను, ఆకాశమే పుస్తకము. సూర్యబింబమునందలి సూర్యుడు, నీలమునందలి ఆకాశము, అరుణమునందలి ఉదయము శరీరమందలి మానవుడై ఉన్నాడు. చోటు కాలములోనికి ఉపసంహరింపబడినప్పుడు సూర్యబింబము సూర్యుని యందుండును, నీలము ఆకాశమునందుండును, అరుణము ఉదయమునందుండును, శరీరము మానవునందుండును. కాలము నాలోనికి ఉపసంహరింపబడినప్పుడు మానవుడు ఉదయమునందుండును, ఉదయము ఆకాశమునందుండును, ఆకాశము సూర్యుని అందుండును, ఇతడు నా అందుండును. కన్ను తెరుచుకో, పుస్తకము సదా తెరవబడియే ఉన్నది. మాస్టర్ గారు 2 ఆంగ్ల మంత్రములను ప్రసాదించిరి. ఇది ధ్యానం అండి. ఇప్పటి వరకు మనం చెప్పుకుంది. ఇంగ్లీష్లో ధ్యానము time అనేటువంటి ధ్యానము, తెలుగులో దాన్నే ట్రాన్స్లేషన్ చేసి మనకు అందించినటువంటి ధ్యానము కనుక రెండు చెప్పుకున్నాం. మాస్టర్ గారు 2 ఆంగ్ల మంత్రములను ప్రసాదించిరి అంటున్నారు. ఏంటవి? ఒకటి, every individual soul is an ebb and tide in the ocean of immortality. ఇది ఒకటండి. మళ్ళీ చెప్పుకుందాం. Every individual soul is an ebb and tide in the ocean of immortality. రెండో ఆంగ్ల మంత్రం, every human soul is a sunbeam imposed into the capsule of human body. దీనికి అనువాదము అని మళ్ళీ మన కింద ఇచ్చారు. ఒకటి, ప్రతి జీవాత్మయు అమృతత్వ మహాసాగరమున ఉద్గమించు కెరటమే. రెండు, ప్రతి జీవాత్మయు భౌతిక శరీరమును గొట్టములోని ప్రవేశపెట్టబడిన సూర్యకిరణమే. అమృతత్వము అని సాగరం ఉందండి. ఆ సాగరంలో కెరటాలు ఉంటాయి కదండి. ప్రతి జీవాత్మ కూడా ఆ కెరటమేటండి. అమృతత్వం అనేటువంటి మహాసాగరమున ఉద్గమించు కెరటమే ప్రతి జీవాత్మయు. అది ఆంగ్లంలో ఇచ్చిన మంత్రానికి అనువాదం. రెండోది ఏంటి? ప్రతి జీవాత్మ కూడా భౌతిక శరీరము అని గొట్టములోనికి ప్రవేశపెట్టబడినటువంటి సూర్యకిరణము.
సూర్యకిరణాన్ని శరీరంలోనికి ప్రవేశపెడితే గనక అదే జీవాత్మటండి. కనుక ప్రతి జీవాత్మయు భౌతిక శరీరమును గొట్టములోనికి ప్రవేశపెట్టబడిన సూర్యకిరణమే. పున్నయ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. ఈ ధ్యానవాక్యములను నేను సెలవులలో మా ఊరు వెళ్ళినప్పుడు మాస్టర్ గారు సూచించిన విధమున అనుదినము పఠించి వారికి నమస్కరించి ధ్యానము చేయసాగితిని. వారి దయవలన నాలో తట్టిన భావములను నోట్సుగా తయారు చేసుకొంటిని. ఈ ధ్యానములు మాస్టర్ గారు ప్రసాదించిన ఆంగ్లము ధ్యానవాక్యములు. మాస్టర్ గారు ప్రసాదించిన ఆంగ్ల ధ్యాన వాక్యములు గంభీరమైన వ్యంగ్యమైన వేదార్థముతో కూడినవి. ఇవి ఆంగ్ల రుక్కులే. ఇక మంత్రములు, ఉపనిషద్వాక్యములు వీనిని హృదయమున దృఢపరుచుకొనినచో ఆత్మదర్శనమగును. శోకభయ మోహాదులు ఉండవు. శత్రువులు మన వెలుపల లేరు, మన లోపలనే ఉన్నారు. ఫలానా వారు మన శత్రువులను అభిప్రాయములే మన శత్రువులు అను ధ్యానవాక్య సంపుటి పూర్వమే సంగ్రహముగా ప్రస్తావించబడినది. ఇంకనూ కొన్ని మిహిరా అను పత్రికలో ప్రచురితములైనవి తెలిపితిని. అందలి ప్రార్థనలు, ధ్యానములు, ఉపదేశ వాక్యములు ఆంగ్ల రుక్కులే అనదగును. ప్రతి సాధకుడు వానిని పఠించి ఆధ్యాత్మిక ప్రగతి నొంద వేడుచున్నాను. ముఖ్యముగా ప్రార్థనలు రవీంద్రుని గీతాంజలిని పోలియున్నవి. మాస్టర్ గారి ఆధ్యాత్మికోన్నతితో పాటు వారి ఆంగ్ల కవితా రచనా నైపుణి ఇందు వ్యక్తమగును. అంతర్జాతీయ ప్రసిద్ధి నొంది రవీంద్రుని రచనల వోలే నోబెల్ బహుమతిని అందదగినవి అనుట అతిశయోక్తి కాదు. ఈ ప్రార్థనలలో ఒకదానిని పూర్వం తెలిపితిని. మన దేశము ఆ పై జగత్తు ఎట్లు ఉదాత్తముగా రూపొందవలయునని మాస్టర్ గారు ఆశించుతున్నారో ఈ ప్రార్థనలందు ద్యోతకమగును. ఈ ప్రార్థనలను పఠించి ధ్యానించువానికి మాస్టర్ గారు దివి నుండి భూకి దిగి వచ్చిన దేవర్షేగు కవీంద్రులని అనిపించును. ఈ భువిని దివిగా చేయ దిగి వచ్చిన మరల మరలా దిగి రాబోవు పరమ గురువని స్పష్టమగును. ఒక వ్యాసుడో ఒక కాళిదాసుడో అని అనిపించక మానదు అని అంటూ ఉన్నారండి. కనుక ధ్యానములు ఇచ్చారు మనకి పున్నయ్య శాస్త్రి గారు. మాస్టారు వాళ్ళ చేత చేయించిన ధ్యానాల్ని మనకు అందిస్తున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. రోజు కనుక వీటిల్ని చదువుకుంటే చక్కగా ఆ విషయమంతా మనకు అవగతమవుతుంది.
చదువుతున్న కొద్దికి చక్కటి ఆలోచన, అవగాహన మనకి తడుతుంది అనేటువంటి విషయం తెలియచేస్తూ మాస్టారు గొప్ప కవీంద్రులు, దేవర్షియగు కవీంద్రులు, దివి నుండి భూకి వచ్చిన దేవర్షియగు కవీంద్రులు అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఇంతటితో ఈ అధ్యాయము పూర్తయింది. రేపటి రోజున మనము ఈశావాస్యోపనిషత్ అనేటువంటి అధ్యాయములోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.